జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది ఈసీ. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఆదివారం సాయంత్రం ఆరు గంటల వరకు పార్టీలు జోరుగా ప్రచారం చేశాయి. జూబ్లీహిల్స్ బరిలో ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటీలో ఉండగా మొత్తం యాభై ఎనిమిది మంది పోటీ చేస్తున్నట్లు ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ చెప్పారు. సాయంత్రం వరకు సిబ్బందికి పోలింగ్ సామగ్రి పంపిణీ చేయనున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు. వైఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి విధానాలను తమ ప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో జరిగిన అభివృద్ధే తప్ప తెలంగాణలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదన్నారు. బీఆర్ఎస్ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందని ఆరోపించారు. రెండేండ్ల తమ పాలనను పదేండ్ల బీఆర్ఎస్ పాలనతో పోల్చొద్దని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ ఎన్నో త్యాగాలు చేసిందన్నారు రేవంత్ రెడ్డి. ప్రతి పథకాన్ని పక్కాగా అమలు చేసినట్లు తెలిపారు. జూబ్లీహిల్స్ లో కొందరు ఫేక్ సర్వేలతో మభ్యపెట్టాలని చూసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్. హరీష్ రావు, కేటీఆర్ ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు మోసపోరన్నారు. బీఆర్ఎస్, బీజేపీ రెండు ఒక్కటేనన్నారు. నవీన్ యాదవ్ పై రౌడీ కేసులు ఉన్నాయని హరీష్ రావు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు మహేశ్వర్ గౌడ్. బీఆర్ఎస్ పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదన్నారు civil supplies minister Uttam Kumar Reddy. తాము అధికారంలోకి వచ్చాక అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పారు. ఎస్సీ వర్గీకరణతో పాటు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ అమలు చేస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీజేపీ, బీఆర్ఎస్ గల్లీలో గస్తీ, ఢిల్లీలో దోస్తీ చేస్తాయని విమర్శించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గేమ్ స్టార్ట్ అయిందంటున్నారని, బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయే గేమ్ ప్రారంభమైందా అని ప్రశ్నించారు మంత్రులు. జూబ్లీహిల్స్ బైపోల్ సందర్భంగా కొందరు మత రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏం చేశాయో ఏం చేస్తున్నాయో చెప్పాలన్నారు. ముస్లింలు ఉన్నది కాంగ్రెస్ వల్లే అని సీఎం చెప్పడం మత రాజకీయాలు కాదా అని అన్నారు. క్రిస్టియన్ల దగ్గరకు వెళ్లి బీజేపీకి ఓటు వేయొద్దనడం మత రాజకీయం కాదా అని ప్రశ్నించారు రామచంద్రరావు. తెలంగాణ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం పాత్రపై ఓపెన్ డిబేట్కు సిద్ధమని సవాలు చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయలేదంటూ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీపై నిరాధార ఆరోపణలు చేస్తున్నాయన్నారు. కానీ వాస్తవాలు వేరేలా ఉన్నాయన్నారు. కిషన్ రెడ్డి గత పదేళ్లుగా తెలంగాణకు అనేక అభివృద్ధి ప్రాజెక్టులను మంజూరు చేశామని తెలిపారు. ఇరవై శాతం ముస్లింల ప్రయోజనాల కోసమే కాంగ్రెస్, బీఆర్ఎస్ పనిచేస్తున్నాయన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. హిందువుల ఓట్లు అవసరం లేదన్నట్లుగా సీఎం రేవంత్ మాట్లాడుతున్నారన్నారు. హిందువుల పక్షాన పోరాడుతోంది బీజేపీనే అన్నారు బండి సంజయ్. పదేండ్లలో జూబ్లీహిల్స్ ను డ్రగ్స్ కు అడ్డాగా చేసి సర్వనాశనం చేశారన్నారు బండి.
జూబ్లీహిల్స్ బైపోల్ రిజల్ట్ షాక్తో సీఎం రేవంత్ రెడ్డి మూడేళ్లు ఉంటాడో మూడు నెలలు ఉంటాడో తేలిపోతుందన్నారు B R S working president K T R. Revanth కుర్చీని మడత పెట్టాలన్నారు. ఇప్పటికే ఢిల్లీలో సీఎం కుర్చీ కోసం రెడీ అవుతున్నారన్నారు. ఐదు వందల రోజుల్లో మళ్లీ కేసీఆర్ ను ముఖ్యమంత్రిని చేసుకుందామన్నారు కేటీఆర్. రెండేండ్లు పాలించిన కాంగ్రెస్ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ సర్కార్ హయాంలో సిటీతో పాటు పట్టణాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. తాము చేసిన అభివృద్ధే తప్ప ఇప్పుడు కాంగ్రెస్ చేసిందేమీ లేదన్నారు హరీష్. బీహార్ చివరి రోజు ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ నేతలు భారీ ర్యాలీలు నిర్వహించారు. ససారం, అర్వాల్ సహా పలు ప్రాంతాల్లో ప్రచారం చేశారు కేంద్ర మంత్రి అమిత్ షా. బీహార్లో మళ్లీ ఎన్డీఏను గెలిపిస్తే అక్రమ వలసదారులు లేకుండా చేస్తామన్నారు. చొరబాటుదారులను ఇండియా కూటమి కాపాడుతోందని ఆరోపించారు. ఆర్జేడీ హామీలను నమ్మి ప్రజలు మోసపోవద్దన్నారు. త్వరలోనే బీహార్ను డిఫెన్స్ హబ్గా మారుస్తామన్నారు అమిత్ షా. బీహార్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మారాలంటే మరోసారి ఎన్డీఏను గెలిపించాలన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇరవై ఏళ్లుగా బీహార్ డెవలప్మెంట్ కోసం సీఎం నితీష్ కుమార్ పనిచేస్తున్నారని చెప్పారు. గయా, కైమూర్లో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న రాజ్నాథ్ మహాగఠబంధన్ గెలిస్తే జంగిల్ రాజ్ పాలన వస్తుందని ఆరోపించారు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికల చివరి రోజు ప్రచారాన్ని విస్తృతంగా చేశారు మహాగఠబంధన్ లీడర్లు. కిషన్గంజ్ సహా పలు ప్రాంతాల్లో పర్యటించారు లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ. బీహార్లో మహాగఠబంధన్ గెలిస్తే యువతకు స్వరాష్ట్రంలోనే ఉపాధి కల్పిస్తామని చెప్పారు. బీహార్లో ఫ్యాక్టరీల ఏర్పాటుకు భూమి లేదంటున్న అమిత్ షా అదానికి వెయ్యి ఎకరాలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ కు అపార అవకాశాలు ఉన్నాయన్నారు రాహుల్. బీహార్లో నవంబర్ పద్నాలుగు తర్వాత అధికార మార్పిడి ఖాయమన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. ఈ నెల పదకొండున జరిగే రెండో విడత ఎలక్షన్స్ లోనూ భారీగా పోలింగ్ నమోదవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గుజరాత్తో పోలిస్తే బీహార్కు ప్రధాని మోదీ చేసిందేమీ లేదన్నారు తేజస్వి యాదవ్.